హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. గత వీడియోస్లో ఫ్రెండ్స్ మీకు ఈ యొక్క మదర్ బోర్డుకి ఈ యొక్క బూస్టర్ బోర్డు ద్వారా కలెక్షన్ ఏ విధంగా ఇచ్చుకోవాలి, అలాగే దాని వోల్టేజ్ ఎంత ఇచ్చుకోవాలి అనే విషయాన్ని మీకు చూపించాను. ఈ వీడియోలో ఈ యొక్క బూస్టర్ బోర్డుకి అలాగే మదర్ బోర్డు కలెక్షన్ సంబంధించిన అలాగే కనెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని వీడియోలో మీకు తెలియజేస్తాను. మొదటిగా ఈ మదర్ బోర్డుకి రెండు వైర్లు వస్తాయి. ఇది ప్లస్ మైనస్ అంటే 5 వోల్ట్ అండ్ గ్రౌండ్. తర్వాత ఇది left right and FM antenna. ఇప్పుడు బూస్టర్ కన్వర్టర్ సంబంధించిన దానికి ప్లస్ అవుట్ ప్లస్ మైనస్ ఉంటుంది, ఇన్ ప్లస్ ఇన్ మైనస్ ఉంటుంది అనమాట. ఈ కలెక్షన్స్ కూడా ఎట్లా ఇవ్వాలో చూపిస్తాను మీకు. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఈ బూస్టర్ నుంచి మనము ఈ యొక్క బోర్డుకి 24 వోల్టేజ్ ఇచ్చాం. ఇక్కడ ఈ మదర్ బోర్డుకి ఈ బూస్టర్ నుంచి ఈ యొక్క మదర్ బోర్డుకి 24 వోల్టేజ్ ఇచ్చాం. ఇప్పుడు మనము ఈ 24 వోల్టేజ్ దీనికి ఇస్తే రాదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇక్కడ మనం ప్లస్ మైనస్ ఇచ్చుకున్నాం. ఇక్కడ మనము ప్లస్ మైనస్ ఇచ్చుకున్నాం చూసినారా? అంటే డైరెక్ట్ 12 వోల్టేజ్ నుంచి వచ్చి ఈ ప్లస్ మైనస్ ఇచ్చుకున్నాం. ఈ ప్లస్ మైనస్ నుంచి ఈ యొక్క బూస్టర్ బోర్డుకి ఇవ్వాలన్నమాట. అంటే ఇన్ ప్లస్ ఇన్ మైనస్ కి ఇచ్చుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం చూపిస్తాను చూడండి ఒకసారి. దీనికి కూడా మీకు ప్లస్ మైనస్ సంబంధించిన రెండు వైర్లు తీసుకోవాలి, ఎర్రది కర్రది. ఇది కూడా సేమ్ లెంత్ కట్ చేసుకోవాలి, చూసి లెంత్ కట్ చేసుకోవాలా. ఇప్పుడు బూస్టర్ లో ఇన్ ఉన్న కాడ ఈ కలెక్షన్ ఇచ్చుకోవాలి. ఇన్ మైనస్ కి బ్లాక్ వైర్ ఇస్తున్నా, తర్వాత ఇన్ ప్లస్ కి రెడ్ వైర్ ఇస్తున్నా. చూడండి ఒకసారి మేము చూసేది మేము గమనిస్తున్నా. ఇన్ ప్లస్ కి రెడ్ వైర్ ఇస్తున్నా. తర్వాత దీన్ని ఇట్లా మెలేసుకోవాలి. మెలేసుకున్న తర్వాత 12 వోల్ట్ కలెక్షన్ ఇచ్చాం కదా, అక్కడే ఈ వైర్లు ఇచ్చుకోవాలి.
ఈ కలెక్షన్ అయిపోయింది. ఇప్పుడు మదర్ బోర్డ్ కలెక్షన్ ఇచ్చేదానికన్నా ఫస్ట్ మీరు ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పని చేసుకోవాలి. ఏం చేసుకోవాలంటే పవర్ సప్లై పెట్టేసి ఇది 5 వోల్ట్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఈ బూస్టర్లో ఒకవేళ వోల్టేజ్ అనేది ఎక్కువ ఉంటే మాత్రం చాలా కష్టం అవుతుంది. దానివల్ల ఈ యొక్క మదర్ బోర్డు లేచిపోయే అవకాశం ఉంటుంది, కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మల్టీమీటర్ తీసుకొచ్చి మనకి ఇది 5 వోల్ట్ ఉందా లేదా అని చెక్ చేసుకుందాం. ఇది వచ్చేసి ఇప్పుడు అప్పుడు 200లో పెట్టాం కదా, ఇప్పుడు 20లో పెడుతున్నా ఈ మార్క్ అనేది. ఇక్కడ ప్లస్ అవుట్ కాడ రెడ్ వైర్ పెడుతున్నా, ప్లస్ మైనస్ కాడ బ్లాక్ వైర్ పెడుతున్నా. చూడండి ఒకసారి, ఇది 16 వోల్టేజ్ చూపిస్తుంది అన్నమాట. మనము ఈ బూస్టర్లో కొంచెం వోల్టేజ్ అనేది 5 వోల్ట్ వచ్చా తగ్గించుకోవాలి. తగ్గుతుంది చూసారా, మేము తిప్పుతా ఉంటే 10 voltage, 6 voltage, 5 voltage, right, 5, 4, right. ఈ విధంగా మనం కరెక్ట్ 5 వోల్ట్ పెట్టి చూసుకోవాలన్నమాట. లేకపోతే వోల్టేజ్ ఎక్కువ ఉంటే ఈ యొక్క మదర్ బోర్డు కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడే చెక్ చేసుకొని 5 వోల్ట్ని మనం బూస్ట్లో అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనిలో 5 వోల్ట్ కలెక్షన్ ఇచ్చేద్దాం. అవుట్ ప్లస్కి 5 వోల్ట్ సంబంధించినటువంటి వైర్ ఇచ్చుకోవాలి. తర్వాత అవుట్ మైనస్కి వచ్చేసి గ్రౌండ్ సంబంధించినటువంటి వైర్ ఇచ్చుకోవాలి. రైట్, ఈ కలెక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఈ వాల్యూమ్కి వచ్చేసి ఈ 3000 కలెక్షన్ ఇచ్చుకోవాలి. ఇది కట్ చేసేసుకొని ఈ దీంట్లో ఈ వైట్ వైర్ వచ్చేసి ఒక ఆడియో, ఈ బ్లాక్ వచ్చేసి అర్త్, రెడ్ వైర్ వచ్చేసి ఒక ఆడియో. ఇప్పుడు దీన్ని కూడా పేస్ట్ పెట్టి క్లీన్ చేసుకొని కలెక్షన్ ఇచ్చేసుకుందాం. ఈ వాల్యూమ్ సంబంధించినటువంటి కలెక్షన్ ఇస్తున్నా, మీకు గమనించండి నేను చేసే ప్రతి వీడియో కూడా. కాబట్టి నేను చేసేటప్పుడు మాత్రం నా మాటల మీద, నేను చేసే పని మీద మాత్రం మీరు ధ్యాస ఉంచండి. మీరు నేను చేసే పని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి ఇటు సైడ్ గ్రౌండ్ అన్నమాట. ఏ వాల్యూమ్ అనగానే ఇటు సైడ్ గ్రౌండ్ ఇచ్చుకోవాలి. ఇటు సైడ్ ఇవ్వద్దా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఇటు సైడ్ ఇస్తే వాల్యూమ్ అనేది తిప్పేటప్పుడు ఇక్కడ తిప్పితే వాల్యూమ్ పెరుగుతుంది. ఇట్లా యాక్చువల్గా అంటే ఇట్లా తిప్పితే వాల్యూమ్ పెరగాలి కదా, మనం ఇక్కడ అర్థించుకుంటే ఇట్లా తిప్పితే వాల్యూమ్ అయితే ఉల్టా తిరుగుతుంది అనమాట. ఉల్టా తిరిగితే వాల్యూమ్ అనేది మనం కూడా కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి ఎప్పటికైనా కూడా అర్త్ వైర్ ఇక్కడ సైడ్ ఇచ్చుకోవాలి, ఈ లాస్ట్కి. ఓకేనా, మీరు గమనిస్తున్నా ఈ లాస్ట్కి ఇచ్చుకోవాలి. దీనిలో 3 పాయింట్లు ఉన్నాయి కదా, 3 పాయింట్లో ఈ లాస్ట్కి గ్రౌండ్ వైర్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు నేను గ్రౌండ్ వైర్ ఇస్తున్నా, మీరు గమనించండి. ఇదొక అర్త్, ఇదొక అర్త్. ఇప్పుడు నేను రెండింటి కలిపి ఒకటే అర్త్ కలెక్షన్ ఇస్తున్నా, మీరు గమనించండి. అర్త్ కలెక్షన్ ఇది డబల్ ఎందుకు వచ్చిందంటే ఇదొక వాల్యూమ్, ఇదొక వాల్యూమ్. అంటే మనకు రెండు ఐసీలకు సంబంధించినటువంటి రెండు ఆడియోలు ఉంటాయి. ఇది ఫస్ట్ ఆడియో, ఇది ఫస్ట్ ఆడియో. అంటే రెండు లెఫ్ట్ రైట్ స్పీకర్ ఉన్నాయి కదా, ఆ లెఫ్ట్ రైట్ సంబంధించిన ఆడియో వైర్లు మాత్రమే ఇవి. అంటే ఒక ఐసీ రెడ్ వైరు, ఒక ఐసీ వైట్ వైరు. ఇప్పుడు మధ్యలో వచ్చేసి నేను ఫస్ట్ ఆడియో వైర్లు ఇస్తున్నా, మీరు ఒకసారి గమనించండి. తర్వాత ఇంకొక స్పీకర్ సంబంధించినటువంటి ఆడియో కలెక్షన్ ఇస్తున్నా, అంటే వైట్ వైర్ ఇస్తున్నా. తర్వాత ఈ యొక్క మదర్ బోర్డ్ నుంచి సంబంధించినటువంటి ఈ వైర్లు, ఈ వైర్లను మనం సెకండ్ ఆడియో కూడా అనుకోవచ్చు. ఇది సెకండ్ ఆడియో అంటారు కొంతమంది, అనుకోవచ్చు, ఏం కాదు, మనం లెఫ్ట్ రైట్ అని చెప్తున్నా కదా, సెకండ్ ఆడియో కూడా అంటారు కొంతమంది. నేను నేర్చుకునేటప్పుడు నా గురువు కూడా నాకు ఏం చెప్పాడంటే ఇది సెకండ్ ఆడియో అని చెప్తా. అంటే ఇది మదర్ ఇప్పుడు ఇవి ఇట్లా వచ్చాయి కానీ అప్పట్లో క్యాసెట్ టేప్ ఉన్నప్పుడు మాత్రం ఫస్ట్ ఆడియో సెకండ్ ఆడియో అని పిలిచేవారు వీళ్ళని. రైట్, ఇంతే. ఒకసారి మీకు చూసుకొని కలెక్షన్ దగ్గరగా బాగా, ఓకేనా. ఇది earth, first audio, second audio, ఓకేనా. రైట్, ఇంతే. ఇప్పుడు మీకు చెక్ చేసుకొని చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇది వస్తుందా లేదా మీకు తెలుసుకోవాలి కదా, కాబట్టి మీకు చెక్ చేసి చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మనం కలెక్షన్స్ మొత్తం అయిపోయినాయి. ఇది బూస్టర్ సంబంధించిన కలెక్షన్, ఇది ఒకటి మదర్ బోర్డ్ సంబంధించిన కలెక్షన్స్, ఇది ఒకటి వాల్యూమ్ సంబంధించిన కలెక్షన్స్, ఇది ఒకటి వచ్చేసి బూస్టర్ సంబంధించిన కలెక్షన్స్. ఇప్పుడు ఈ కలెక్షన్స్ అనేది పూర్తి అయిపోయి ఇప్పుడు మీకు చెక్ చేస్తాను, చూడండి. పవర్ సప్లై అంతా ఆన్ అవుతుందా లేదా అనే విషయాన్ని మీకు చెక్ చేస్తాను, చూడండి ఒకసారి. రైట్,
F mode.
కనిపిస్తుందా? ఆన్ అయిపోయింది.
Mode. Bluetooth. F mode.
AUX mode. Bluetooth mode.
మీకు సౌండ్ వినిపిస్తుందా? కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నదో చూపి మీకు అర్థమవుతుంటది.
FM mode. Bluetooth
ఈ విధంగా మనము కలెక్షన్స్ ఇచ్చుకోవాలి. మీకు నెక్స్ట్ వీడియోలో ఇది మొత్తం మనం కలెక్షన్ ఇచ్చాం, ఎలా ఫిట్ చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మీకు చూపిస్తాను, చూడండి. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.
Yeah.